హలో గాయ్స్, గీతకి ఏమైంది, తనకి ఏం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి గాయ్స్. మీకు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందుతాయి. హలో, నా పేరు గీత. మాది ఒక చిన్న పల్లెటూరు, విశాఖ జిల్లాలో అరకు కొండ ప్రాంతంలో ఉంటుంది. మా ఊరిలో ఎవరి పనులు వారు చేసుకోకుండా అందరూ కలిసిమెలిసి పనులు చేసుకుంటారు. నాకు చాలా బాగా గుర్తుంది, అది నవంబర్ ఇరవై ఒకటి. మా అమ్మకి ఒంట్లో బాగోకపోవడంతో నేను ఒక ఇంట్లో పనికి సహాయానికి వెళ్ళాను. అయితే ఆ రోజు పని చేసే అందరూ ఇంటికి వెళ్ళిపోయాము. మా ఊరిలో వీధి కుళాయిలు లేక లేకపోవడంతో మా ఊరి ప్రజలు అందరూ ఊటబావి నీళ్ళు తాగాల్సి వస్తుంది. అయితే నేను పని చేసుకొని వెళ్ళడానికి సుమారు ఐదున్నర సమయం అయింది. అయితే నాతో పని చేసుకున్న వాళ్ళ ఇంట్లో ఇంకొకరు ఉండడంతో ముందుగానే ఊటబావి నుండి నీరు మోసేశారు. అయితే అది శీతాకాలం కావడంతో సూర్యుడు అప్పుడే అస్తమించింది. నాకు ఒంట్లో చిన్న భయం వేసింది. అయినా అదేమీ పట్టించుకోకుండా ఊటబావి నీళ్ళ కోసం వెళ్ళిపోయాను. నేను బావి నుండి బిందెల్లో నీళ్లు ముంచి ఇంటికి వెళ్ళేసరికి మా అమ్మ అన్నం కోసం ఎసరా వేసి ఉంది. అయితే నేను వంట పూర్తి చేసుకుని అందరం తినేసి పడుకున్నాము. నాకు మాత్రం ఒకటే ఆలోచన, నేను ఊటబావికి ఒకదై వెళ్ళ వెళ్ళాను. అప్పుడు చిన్నగా భయం వేసింది, కానీ ఇప్పుడు మాత్రం చాలా భయం వేస్తుంది అని ఆలోచిస్తూనే పడుకున్నా. సుమారు అర్ధరాత్రి అవుతుండగా నేను ఊటబావికి మళ్ళీ వెళ్తున్నట్టు ఊటబావికి వెళ్ళిన నేను నాకు ఏదో తెల్లటి ఆకారం నా వైపుకే చూస్తుంది అని అనిపిస్తుంది. దాన్ని చూసిన నేను వెనక్కి తిరిగి వచ్చేద్దాం అని అనుకున్నా. కానీ నా పాదాలు కదలడం లేదు. చూస్తుండగానే ఆ తెల్లటి ఆకారం నా దగ్గరకు వచ్చేస్తుంది. నేను ఎంత ప్రయత్నించినా నా వల్ల కావట్లేదు.
గట్టిగా అరుద్దాం అనుకుంటున్నా, అయినా నా వల్ల కావట్లేదు. ఆ తెల్లటి ఆకారం ఇంకా భయంకరంగా మారుతుంది. దాని నుండి తప్పించుకోవాలని నేను ఇటు అటు అయినా అది మాత్రం నా వెంటనే వస్తున్నట్టు ఉండింది. నేను జరిగితే జరుగుతుంది, పక్కకి వెళ్తే పక్కకి వెళ్తుంది. నాకు ఒంట్లో చాలా భయం వేసింది. గట్టిగా అరుద్దాం అనుకుంటున్నా, కానీ నా వల్ల కావట్లేదు. వెనక్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నా, అయినా నా వల్ల కావట్లేదు. ఏం చేయాలో అర్థం కాక చాలా గట్టిగా ప్రయత్నించాను. అంతటి తెల్లటి ఆకారం చాలా భయంకరమైన రూపం మళ్ళీ దాల్చింది. నాకన్నా పొడవు, ఇంకా ఇంకా పొడవుగా పెరుగుతుంది. దాన్ని చూస్తుండగా నేను నా కళ్ళతో నాకే నమ్మబుద్ధి కావట్లేదు. ఒకేసారి భయంతో ఉలిక్కిపడి లేచాను. అలా లేచానో లేదో ముప్పై నిమిషాల తర్వాత నాకు జ్వరం వచ్చేసింది. నాకు వచ్చిన ఈ భయంకరమైన కలను మీతో పంచుకున్నాను. Thank you.